పదకొండు వందల అరవై ఎనిమిది సాధారణ పడకలు, మూడు వందల అరవై ఎనిమిది సూపర్ స్పెషాలిటీ బెడ్స్, నూట అరవై ఎమర్జెన్సీ బెడ్స్, ఐదు వందల మూడు మంది వైద్యులు. అందులో ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు కలిపి రెండు వందల నలభై మంది, నూట తొంభై మంది సివిల్ అసిస్టెంట్ సర్జన్లు, మూడు వందల పదకొండుకి పైగా స్టాఫ్ నర్సులు, మూడు వందల మంది హౌస్ సర్జన్లు. కానీ ఏం లాభం? ఉస్మానియా దవాఖానా అంటే నరకమైన నయమని చెప్పుకునే దుస్థితి వచ్చింది. ఉస్మానియా ఆస్పత్రి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందిన పెద్ద దవాఖానా. కానీ కనీస వైద్యానికి దిక్కులేదిక్కడ. రోగులకు భరోసా లభించదు. బాధితులను తరలించేందుకు కనీసం స్ట్రెచ్చర్లు ఉండవు. సెలైన్ బాటిళ్లు పెట్టేందుకు స్టాండ్లు కనిపించవు. చివరికి ఊపిరిపోసే ఆక్సిజన్ కూడా అందుబాటులో ఉండదు. క్షతగాత్రుల ప్రాణాలు ఇక్కడ గాల్లో దీపం. బతికితే బతుకుతారు, లేకుంటే చస్తారు. ఎవరిని అడగాలో తెలియదు. ఒకవేళ అడిగినా అట్నుంచి సమాధానం రాదు. సూపరింటెండెంట్ దగ్గర్నుంచి స్టాఫ్ నర్స్ దాకా నిర్లక్ష్యం రాజ్యమేలుతోంది. అభాగ్యుడైన ఈ పేషెంట్ని చూడండి. రోగమొస్తే దిక్కు మొక్కులేక నా అనేవాళ్లు కరువై ఈ ధర్మాస్పత్రికి వచ్చాడు. బంధువులున్నా రోగుల్ని పట్టించుకోవడమే గగనమైన ఈ దవాఖానాలో ఇక అనాథను గుర్తించేదెవడు? వాడిని బాగు చేసేదెవడు? పాపం ఏ వ్యాధితో హాస్పిటల్లో జైన్ అయ్యాడో కాని ఎవరూ పట్టించుకున్న పాపాన పోలేదు. తెల్లబట్టలేసుకున్న డాక్టర్లు వస్తారని రోజుల తరబడి ఎదురుచూశాడు. కాని లాభం లేదు. రోగమేంటని ఎవరూ ఆరా తీయలేదు. కేస్ షీట్ నమోదైందో లేదో తెలియదు. ఇక లాభం లేదనుకుని అతి కష్టం మీద బయటకొచ్చి ఇలా ఎండలో శోషొచ్చి పడిపోయాడు. ఈగలు ముసురుతున్నాయి, చీమలు పీక్కు తింటున్నాయి. శ్వాస ఒక్కటే అతుక్కొని ఉంది. ఇతన్ని చూసుకుంటూ డాక్టర్లు నర్సులు అటుదిక్కు నడిచి వెళ్తున్నారు. కాని ఒక్కడు కూడా ఒక్కడు కూడా అయ్యో పాపమనలేదు. ఇప్పుడు చెప్పండి, వీళ్లను డాక్టర్లనాలా, తెల్లకోటు వేసుకున్న రాబందులనాలా? అవైనా కొంచెం నయం, చనిపోయిన వాటినే పీక్కుతుంటాయి. కాని ఈ డాక్టర్లు మాత్రం బతికుండగానే మనుషుల్ని పీక్కు తింటున్నారు. కనీస సంస్కారం లేని ఈ వైద్యులను చూసే రాబందులే సిగ్గుపడుతున్నాయి. వైద్యుడంటే పోయే ప్రాణాల్ని నిలబెట్టేవాడు. కాని ఇక్కడ అలా కాదు, ఉన్న ప్రాణాల్ని తోడేసేవాడు.
ఆస్పత్రిలో మొత్తం పన్నెండు ఆపరేషన్ థియేటర్లున్నాయి. అందులో ఇప్పటికే మూడు థియేటర్లు మూతపడ్డాయి. మరో ఆరు జీర్ణావస్థలో ఉన్నాయి. ఇప్పుడు కేవలం నాలుగు మాత్రమే పనిచేస్తున్నాయి. అవి కూడా ఎప్పుడు ఆగిపోతాయో తెలియదు. రేడియాలజీ విభాగంలో పది ఎక్స్రే యంత్రాలు ఉంటే అందులో సగం మూలకు పడ్డాయి. సిటీ స్కాన్ ఉన్నది ఒక్కటే. అది ఎప్పుడు ఆగిపోతుందో ఎప్పుడు పనిచేస్తుందో తెలియదు. ఒకవేళ అది మొరాయిస్తే గాంధీకి పరిగెత్తాల్సిందే. మళ్లీ అక్కడ రోగులకు ఇబ్బందే.
ఆ వార్డు అటు తోలిండు, లాస్ట్ ఇటు తోలిండ్లు. ఎమర్జెన్సీ వార్డులు ఉన్న వాళ్ళకి అందులో కంట్రోల్, అందులో నుంచి మళ్ళీ ఇంట్లో తోలిండు, మళ్ళీ నుంచి అందులో తోలిండు. ఇప్పుడు మళ్ళీ ఎక్స్రే కంట్రోల్ ఆడ బెడ్లు లేవు, కింద పండ పెట్టమంటారు సార్.
అత్యవసర సమయాల్లో ప్రాణాలు నిలిపే వెంటిలేటర్లు కూడా ఇక్కడ అరకొరగానే ఉన్నాయి. ఆరు వెంటిలేటర్లు ఉంటే అందులో నాలుగే పనిచేస్తాయి. ఎండోస్కోపీ, టూడీ ఏకో యంత్రాలు తరచూ మొరాయిస్తుంటాయి. టూడీ ఏకో పరీక్షల కోసం రోజుకు వంద మంది వస్తే కేవలం ఇరవై ఐదు మందికి మాత్రమే పరీక్షలు నిర్వహిస్తున్నారు. మిగతా వారిని మెడపట్టి నిర్దాక్షిణ్యంగా బయటకు గెంటేస్తారు. డిఫిబ్రిలేటర్స్ రెండు ఉండగా అందులో ఒకటి పనిచేయడం లేదు. పది ఈసీజీ యంత్రాలకు ఎనిమిది పనిచేయడం లేదు. బెడ్ సైడ్ మానిటర్స్ పది ఉంటే అందులో సగానికి పైగా మొరాయిస్తున్నాయి. ఇక అంబులెన్స్లు పదుంటే అందులో పనిచేసి ఒక్కటంటే ఒక్కటే. ఇది ఘనత వహించిన ఉస్మానియా దుస్థితి. ప్రభుత్వ ఆస్పత్రులపై పాలకులకు ఎంత ప్రేమ ఉందో ఉస్మానియా దవాఖానాను చూస్తే అర్థమవుతుంది. రోగులకు కనీసం నిత్యావసర మందులు, వీల్ చైర్స్ దొరకవు. ఇంత జరుగుతున్న ధర్మాస్పత్రిలో కార్పొరేట్ వైద్యం అందిస్తామని డాక్టర్లు నిసిగ్గుగా ప్రకటించుకోవడం వాళ్లకే చెల్లింది. ఆపరేషన్ల సంగతి దేవుడెరుగు. కనీసం రెండు మాత్రలు కూడా అందించలేని దైన్యం. కొద్ది రోజులుగా సర్జికల్ మెటీరియల్, గుండెపోటుకు సంబంధించిన వ్యాక్సిన్, ఆస్ప్రిన్ వంటివి అరకొరగానే దొరుకుతున్నాయి. గట్టిగా అడిగితే బయట కొనుక్కోండి అంటారు. ఓపీ విభాగం నుండి పాత భవనంలోకి తీసుకెళ్లాలంటే వీల్ చైర్స్ లేవు. రోగులను వారి బంధువులు ఎత్తుకుని తీసుకెళ్లాల్సిన దుస్థితి. లిఫ్ట్ ఒక్కసారి పనిచేయదు, దాన్ని పట్టించుకునేవాడే ఉండడు. ఇంకా దుర్మార్గం ఏంటంటే లిఫ్ట్ పనిచేయడం లేదని సర్జరీలు ఆపేసిండు సూపరింటెండెంట్ రామ్దాసు. అది కూడా ఉత్తర్వులు జారీ చేసి మరీ దుర్మార్గంగా వ్యవహరించాడు. కొత్తగా కట్టిన కుతుబ్ షా బిల్డింగ్లోకి సిటీ స్కాన్, ఎంఆర్ఐ, రక్త, మూత్ర వంటి రోగ నిర్ధారణ పరీక్షలకు తరలిస్తుంటారు. అక్కడా సరైన సదుపాయాలు లేవు. బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ ఇవ్వాలంటే రెండు రోజులాగాలి. సిబ్బంది తలబిరుసుగా మాట్లాడతారు. రోగుల్ని చీదరించుకుంటారు. సమాధానం ఇవ్వరు. పదింటికి ల్యాబ్ తెరిచి ఒంటి గంటకు తాళం వేస్తారు. మళ్లీ తెల్లారేదాకా దిక్కు దివానం ఉండదు. ఈలోపు రిపోర్ట్ అర్జెంటైనా పైథాలజీ సిబ్బంది వచ్చేదాకా ఎదురు చూడాల్సిందే.
ఇక బోన్ మ్యారో టెస్ట్ లాంటి కీలక రిపోర్ట్ అవసరం వస్తే ఇంతే సంగతులు. వాళ్ళు ఇచ్చినప్పుడే తీసుకోవాలి. గట్టిగా అడిగితే వారం తర్వాత రమ్మంటారు.
బెడ్ బెడ్ అన్ని మొత్తం చెక్ చేయించింది సార్. మేము తీసిన తర్వాత నాలుగు గంటలకు ఇస్తామన్నా నాలుగు గంటలు పోయింది, మళ్ళీ మరుసటి నాలుగు గంటలకు ఇచ్చింది సార్.
ఇక ఆస్పత్రిలో డ్రైనేజీ గురించి చెప్పతరం కాదు. అధికారుల నిర్లక్ష్యంతో శానిటేషన్ గతి తప్పింది. డ్రైనేజీ పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. నిజాం కాలంలో వేయించిన లైన్లు కావడంతో పెరిగిన జనాభాకు అవి ఏమాత్రం సరిపోవడం లేదు. పాత లైన్లు కావడంతో ఎన్నిసార్లు శుభ్రపరిచినా ఫలితం ఉండటం లేదు. ఓపీ విభాగంలో ఆర్ఎంఓ రూమ్కు వెళ్లాలన్నా ముక్కు మూసుకుని వెళ్లాల్సిన పరిస్థితి. ఆస్పత్రిలోని వార్డులు, మరుగుదొడ్లను శుభ్రపరిచేందుకు యాసిడ్, ఫినైల్ను సరైన మోతాదులో వాడడం లేదు. ఎక్కువ నీళ్లు కలిపి పైపైన క్లీన్ చేస్తున్నారు. దీనికి తోడు ఆస్పత్రి ఆవరణలో ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం కనిపిస్తోంది. డస్ట్బిన్ మచ్చుకైనా కనిపించదు. ఇంటెన్సివ్ కేర్ యూనిట్లలో కూడా అపరిశుభ్రం రాజ్యమేలుతోంది. మంచాల్లో నల్లులు రోగుల్ని కుట్టి చంపుతున్నాయి. రాత్రిపూట నిద్రపోలేని పరిస్థితి. పాత భవనంలోని మెయిల్ వార్డులో పరిస్థితి మరింత అధ్వాన్నంగా తయారైంది. ఏ ఒక్క వార్డులోనూ ఫ్యాన్లు పనిచేయడం లేదు. దుర్గంధం వ్యాపిస్తోంది.
నల్లులు చాలా ఉన్నాయి. ఆ నల్లులు దోమలు విపరీతంగా ఉన్నాయి. ఇంకోటి పాత బెడ్లు చేంజ్ చేసి అవి తీసుకెళ్ళి దూరంలో వేయాల్సి వేయాల్సింది పోయి పక్కనే పేషెంట్ పక్కనే పెట్టి దానివల్ల ఇంకా పేషెంట్లకు చాలా ఎలర్జీ వస్తుంది.
ఇక అవినీతి. ఈ ధర్మాస్పత్రిలో దాని గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. గేట్ దగ్గర సెక్యూరిటీ దగ్గర నుంచి హౌస్ సర్జన్లు, ప్రొఫెసర్ల దాకా అంతా అవినీతిలో మునిగి తేలుతున్నారు. సెలైన్ బాటిళ్ల దగ్గర నుంచి డెడ్ బాడీల దాకా అక్రమాలు ఊడలు దిగాయి. ఒక విభాగానికి మరో విభాగానికి పడదు. ఒక డాక్టర్కి ఇంకో డాక్టర్కి పడదు. అంతర్గత కుమ్ములాటలు, విభేదాలు, ఈగోలు. మధ్యలో బలయ్యేది పేషెంట్లు. డ్యూటీలు వదిలేసి రాజకీయాలు చేస్తుంటారు. పనికిరాని మీటింగ్ల పేరుతో రోగుల్ని గాలి కుదిలేస్తారు. సర్జరీలు టైంకి జరగవు. ఆ రిపోర్టు ఈ రిపోర్టు అంటూ రోగి బంధువుల్ని తిప్పిస్తుంటారు. ప్రాణాల మీదికి వచ్చినా సరే స్పందించే డాక్టరుండడు. రోగిని ఆప్యాయంగా పలకరించే నాదుడే లేడు. బట్టలకు ఎక్కడ మురికి అంటుతుందో అని దూరంగా ఉండి మాట్లాడతారు. రోజుల తరబడి సెలవులో ఉంటారు. ఒకవేళ హాస్పిటల్కి వచ్చినా లేడని చెప్పిస్తారు. ఛాంబర్లో కనిపించరు. అలా అని రోగి దగ్గర ఉండరు. ఇక పీజీలు. వాళ్ల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత బెటర్. వాళ్లకున్నంత తలబిరుసు, పొగరు, అహంకారం మరొకరికి ఉండదని తరచూ వినిపించే విమర్శ. ఎంతసేపు రోగుల్ని భయపెట్టడమే వాళ్ల పని. ఇన్ని తెలిసినా సూపరింటెండెంట్ కిక్కురుమనడు. ఆయన అలసత్వం కారణంగానే ఆస్పత్రి ఇలా తగలబడిందని జనం బూతులు తిడుతున్నారు. ట్యాంకర్ల కొద్దీ యాసిడ్ గుమ్మరించినా ఈ ఆస్పత్రి బాగుపడదు. పేదోడికి వైద్యం అందదు. డబ్బులేనోడికి రోగమొస్తే వాడు నిర్దాక్షిణ్యంగా చచ్చిపోవాలి. కార్పొరేట్ హాస్పిటళ్లను బాగుచేసే ఇలాంటి డాక్టర్లున్నంతకాలం సామాన్యుడి ప్రాణం గాల్లో దీపమే.
ఇది నరకానికి నకులుగా మారిన ఉస్మానియా ధర్మాసుపత్రి పరిస్థితి. ఇక్కడ పేదోడికి వైద్యం అందని ద్రాక్ష. ఒక్క రోగంతో వస్తే వంద రోగాలతో బయటకు వెళ్లాల్సిన పరిస్థితి. సూపరింటెండెంట్ అలసత్వం, డాక్టర్ల ముఠా తగాదాలు, కుళ్ళు రాజకీయాలతో అవినీతి ఊబిలో కూరుకుపోయిన ఈ దవాఖానను ఏ దేవుడు కాపాడతాడో తెలియదు. వీడియో జర్నలిస్ట్ వెంకటతో వంశీకృష్ణ, టీ న్యూస్, హైదరాబాద్.